హాయ్ అండి. ఇప్పుడు చూడండి, ఇది సైజ్ బ్లౌజు. ఈ సైజు బ్లౌజ్లో మనకి ఈ మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది. ఈ మిడిల్ చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది, అంటే one and half inch extra ఉందన్నమాట. ఎగస్ట్రా ఉంటే ఇలాంటి బ్లౌజులకి మనం ఈ blouse కటింగ్ చేసేటప్పుడు చూసిరా, ఇక్కడ సైడ్ మనకి ఇక్కడ సైడ్ అవసరం లేదు, ఇటు సైడ్ మనకేం అవసరం లేదు. ఇక్కడ ఎవరికైనా ఇట్లా సమానంగా ఉంటుంది, మీకు అర్థమవుతుందా? ఇట్లా బాడీ ఉన్నప్పుడు ఇటు సైడు ఇటు సైడు అంటే బాడీ ఇలా ఉన్నప్పుడు ఈ రెండు సైడ్లు సమానంగా ఉంటుంది. మనకు కావాల్సింది మధ్యలో కాబట్టి మనకి చెస్ట్ అనేది ఈ మధ్యలో మనకు అవసరం కాబట్టి చూడండి, నేను ఇక్కడ ఎగస్ట్రా తీసుకున్నా, ఫ్రంట్లో, ఈ ఫ్రంట్లో ఎగస్ట్రా తీసుకున్నా, అర్థమైందా? ఈ ఫ్రంట్లో ఎగస్ట్రా తీసుకొని ఈ తీసుకున్న ఎగస్ట్రాని ఈ డాట్ డాట్ ఉంది కదా, ఈ డాట్లోకి ఇట్లా ఇట్లా కుట్టినప్పుడు మళ్ళీ మీకు ఇక్కడ కుట్టు కోసం ఎంత వదిలినామో మనం ఇక్కడ చూడండి, కుట్టు కోసం ఎంత వదిలినామో అంత అంతవరకు మనం ఈ డాట్ పట్టుకోవాలి. ఓకేనా? ఈ డాట్ పట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ సేమ్ వస్తుంది. ఇది కూడా ఇటు జరిగింది అంటే ఇది కూడా జరుగుద్ది. బ్యాక్ సైడ్ కూడా డాట్ వేసినప్పుడు ఇట్లా జరుగుద్ది. ఇది ఇది సెట్ అయిపోద్ది అనమాట. ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందంటే మీరు ఒక్కసారి ఇలా కుట్టి చూడండి. ఓకేనా?